దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఈ నూతన దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారా? ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని విశ్వాసముతో పొందుకొని నమ్మగలిగితే ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడిగా ఆయన ఉంటారు. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 7వ వచనమును చదువుకుందాం. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు కనుక నేను సిగ్గుపడలేదు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈరోజు మన దేవుడు మనకు సహాయం చేయు దేవుడుగా ఉంటూ ఉన్నాడు. భక్తుడు అంటున్నాడు, ఆయన నాకు సహాయం చేయువాడు కనుక నేను సిగ్గు పడలేదు. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానం. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో తన బిడ్డలను సిగ్గుపడనీయడండి. ఆయన సిగ్గుపడనీయుడు. కానీ మనకు సహాయం చేసే దేవుడు, ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు. చాలా సమయాలలో మనుష్యులను మనం నమ్ముకుంటాం, వారు మోసం చేస్తారు. కానీ దేవుణ్ణి మనం నమ్ముకుంటే మోసం చేయడు, సిగ్గుపడనీయడు. ధైర్యంగా ఆయన దగ్గరకు సహాయం కోసం వెళ్ళొచ్చు. ధైర్యంగా ఆయన దగ్గరకు మన శ్రమను, మన కష్టాన్ని ఆయన చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయన సహాయం చేశాడు, వారిని సిగ్గుపడనీయలేదండి. అనేక మంది మధ్యలో వారిని ఆశీర్వదించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనము చూస్తాం. దేవుని బిడ్డలారా, బర్తిమయి అనేటువంటి గుడ్డి భిక్షగాడు యెరికో పట్టణంలో ఉన్నాడు. యేసు ప్రభు వారు యెరికో పట్టణంలో ఉన్నాడని ఎరిగి, దావీదు కుమారుడు నన్ను కరుణించుము అని కేకలు పెట్టాడు. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఏం చెప్పారంటే, యేసయ్యను పిలవద్దు, గట్టిగా కేకలు వేయొద్దు, ఆయన నీకులాంటి వారిని పట్టించుకోడు, నీకు సహాయం చేయడు, ఆయన మా కోసం వచ్చాడు, మమ్మల్ని పట్టించుకుంటాడు, ఆయన చాలా బిజీగా ఉన్నాడు కాబట్టి కేకలు వేయవద్దు అని అతనికి చెప్పారు, గద్దించారు. కానీ ఆ వ్యక్తి యేసయ్యను నమ్ముకున్నాడు. ఖచ్చితంగా ఆయన నాకు సహాయం చేస్తాడు, ఆయన నాకు విడుదలనిస్తాడు అన్నటువంటి నమ్మకం అతని జీవితంలో ఉంది. నన్ను సిగ్గుపడనీయడని అతను నమ్మి మరలా పిలిచినప్పుడు యేసయ్య అతనికి సహాయం చేసినట్లుగా, స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. అతనిని అంతమంది మధ్యలో సిగ్గుపడనీయలేదు. పిలిచినటువంటి వ్యక్తి దగ్గరకు వెళ్ళి అతనిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ఆయన మనకు సహాయం చేసేవాడు కాబట్టి మనలను సిగ్గుపడనీయడు, తన కృపను మనకు అనుగ్రహిస్తాడు. ఒకరోజు భక్త్ సింగ్ గారు మీటింగ్స్ పెట్టారంట. ఆఖరి రోజు అందరికీ భోజనాలు పెట్టాలి. కిచెన్లో ఏమీ లేవు. అందరూ వచ్చి చెప్తున్నారంట, అయ్యా ఈరోజు భోజనం పెట్టడానికి, ఈరోజు వండడానికి ఏమీ లేవు, కిచెన్లో ఆహార పదార్థాలు లేవు, కొనాలి, డబ్బులు లేవు, ఏం చేయాలి అంటే భక్త్ సింగ్ గారు మీటింగ్లో కూర్చొని, కాన్ఫరెన్స్లో కూర్చొని దేవుడే మనకు అనుగ్రహిస్తాడు అని విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ప్రభు, నేను నిన్ను నమ్ముకుని ఉన్నాను, సిగ్గుపడనీయకుము, సహాయం చేయము అని ప్రార్థన చేస్తూ ఉంటే చాలామంది అంటూ ఉన్నారంట, ఇన్ని వేలాది మంది ప్రజలకు ఎక్కడి నుంచి భక్త్ సింగ్ గారు ఆహారం తీసుకొస్తాడు, ఎంత మూర్ఖంగా ఉన్నాడేంటి అని చాలామంది అనుకున్నారంట. కానీ ఆయన ఆ కాన్ఫరెన్స్లో ఆయన ఎంతో విశ్వాసంతో ప్రార్థన చేశాడంట. ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు భక్త్ సింగ్ గారికి తెలియనటువంటి వ్యక్తులను అక్కడ తీసుకుని వచ్చి అన్ని వేలాది మంది ప్రజలకు సరిపడ ఆహారాన్ని దేవుడు అక్కడికి పంపించాడంట. భక్త్ సింగ్ గారిని దేవుడు అక్కడ సిగ్గుపడనీయలేదు, ఆయనకు సహాయం చేశాడు. ఆయనకు తన కృపను అనుగ్రహించి అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని తన యొక్క పరిచర్యలో దేవుడు చేసినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఆయనను మనం నమ్ముకుంటే సిగ్గుపడనివ్వడు, మనకు సహాయం చేస్తాడు. కాబట్టి మనుషులు నమ్ముకుంటున్నారా? మీ పొజిషన్ని నమ్ముకుంటూ ఉన్నారా? కాదు, దేవుణ్ణి నమ్ముకోండి. భక్తుడు అంటూ ఉన్నాడు, యెహోవా నాకు సహాయం చేయువాడు కనుక నేను సిగ్గుపడను. నేను స్తోత్రం. ఈరోజు మనం కూడా ప్రభుని నమ్ముకుందాం. సహాయం చేసేవాడు, విడిచిపెట్టేవాడు కాదు, ఆయన మనల్ని ఆదరించేవాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ప్రభా, ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి సహాయం చేయమని, నీ కృపను మాకు అనుగ్రహించమని, దీవించమని, ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారో వారికి నీ కృపను అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.